ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి బెండకాయపులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చేసుకోవడం చాలా తేలిక, పైగా నోటికి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను రెసిపీ కోసం బాణలు పెట్టేసుకున్న దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది కొంచెం కాగుతుండగా ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని చక్కగా దాన్ని ఫ్రై అవనిస్తున్నానండి. అది అలా ఫ్రై అవుతూ ఉండగా ఒక 4 స్లిట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటూ చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఉల్లిపాయ అంతా కొంచెం ఉడిలిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా ఇక్కడ వేసుకుంటాము. అదేవిధంగా 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని ఇది ఉడకడానికి వీలుగా ఒక గ్లాసు వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. కారం అనేది మీరు తినే టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం ఎక్కువ ఇష్టపడితే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పులుసుకి కారం కొంచెం బాగానే పడుతుందండి. ఈ లోపు నేను ఒక కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఫస్ట్ ఇక్కడ ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు చక్కగా ఉడకనిస్తానండి. లోపు చింతపండు జ్యూస్ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ చింతపండు జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటామండి. మెంతిపిండి ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ యాడ్ చేసుకుంటామండి. అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ నిండా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్న నువ్వుల పొడి యాడ్ చేస్తామండి. ఈ రెండు పొడులు కూడా భలే మంచి ఫ్లేవర్ని టేస్ట్ని ఇస్తాయన్నమాట. చాలా యమ్మీగా ఉంటుంది. పులుసు కూడా చక్కగా చిక్కబడుతుందండి. ఇంకా మూత పెట్టేసి నేను ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చాను. పులుసు చక్కగా ఉడికిపోయిందండి. పైనుంచి కొంచెం కొత్తిమీరని స్ప్రింకిల్ చేసేసుకుని డిష్లోకి తీసేసుకుంటాం అనమాట. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ బెండకాయపులుసు వేసుకుని పక్కన ఆమ్లెట్ నంచుకుంటూ తింటుంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంక ఇక్కడ నా లంచ్ని ఎంజాయ్ చేస్తున్నానండి. సూపర్గా ఉంది.